లేకపోతే లేదన్నారు. ఇప్పుడు తీరా చూస్తే అది తీసుకోండి మేడము, థౌజండ్ రూపీస్ మీకు ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాము అలా ఇలా అని చెప్తున్నారు వాళ్ళు.
నాకు వచ్చేటప్పుడు వాచి ఉంగరం అనుకున్నది కానీ మరీ పేపర్ ఇస్తాం అనుకోలేదు నేను.
మదర్ చనిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళడం కదా, నాకు అది అసలు అవ్వట్లేదు. ఎంత కంట్రోల్ చేసుకున్నా. నేనే కొనిచ్చినప్పుడు మా నాన్నకి ఇంక ఇవి నేను తెచ్చుకున్నా. ఏదన్నా దేవుడు ఒక వరం ఇస్తే ఏం కావాలని అడిగితే పక్కా నేను అడుగుతా, మా నాన్న కావాలని అడుగుతా. Good morning everyone, welcome back to my channel Madhureddy official. పిల్ల ఫాదర్స్ డేకి ఉంటావని ఎక్స్పెక్ట్ చేసింది. పూర్విక
ఫాదర్స్ డే సారీ నాన్నలు.
ఏమో నాకు తెలియదు, ఆడబెట్టావు. పూర్వి ఏంటి నాన్నలు అది?
ఫాదర్స్ డేది ఫాదర్స్ డేది
గట్టిగా మాట్లాడు, చూపించు నాకు, ఓపెన్ చేయి. వావ్, నువ్వే డ్రా చేసావా? మీ నాన్న కోసమా? సరే పద.
దీనికి ఈ సేమ్ పెద్దనాన్నకి కూడా తయారు చేసిన నేను.
అవునా,
పెద్దనాన్న చూపిస్తాను నాకు.
ఓకే.
పెద్దనాన్నకి ఇది
పెద్ద నాన్నకా? బాగుంది నాన్నలు.
ఇక్కడ ఇక్కడ వెరైటీగా నేను ఫోర్ హార్ట్స్ కదా, ఇక్కడ చూడు ఎన్ని హార్ట్స్.
ఏంటి నాన్న నువ్వు? ఇద్దామా నాన్నకి ఇప్పుడు? పద వెళ్ళు,
నాన్న
నాన్న
ఇటు చూడు,
దగ్గరకు ఉండాలి,
ఏంటది?
ఫాదర్స్ డేది
గట్టిగా మాట్లాడండి.
వావ్, ఏయ్ సూపర్ నాన్నలు. సార్
పూర్వికే డ్రా చేసింది, నేనే <laughs> నేను కాదులే.
ఇలా అంటే డాడ్, ఇలా అంటే ఓపెన్ చేస్తే హ్యాపీ ఫాదర్స్ డే.
గట్టిగా చెప్పు కిషోర్.
ఇలా ఉందా డాడ్ అంట. దీన్ని ఓపెన్ చేస్తే హ్యాపీ ఫాదర్స్ డే డాడ్.
ఇవన్నీ ఇక్కడ డ్రా చేశాను నేను.
నువ్వు ఇప్పుడు ఊరు వెళ్తున్నావు కదా, ఉండట్లేదు కదా, అందుకే ముందు ఇచ్చేసింది. లేకపోతే రాజమండ్రిలో ఇద్దాం అనుకుంది పిల్ల.
అవును.
సో ఈరోజు వీడియో ఏంటంటే మేము రాజమండ్రి వెళ్తున్నాము అక్క వాళ్ళ ఇంటికి. హాలిడేస్కి వెళ్ళాలనుకున్నాం, బట్ అవ్వలేదు. ఇంకో ఫైనల్ ఇప్పుడు కుదురుతున్నాం. ఫస్ట్ టైం ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ నేను కార్ డ్రైవ్ చేసుకొని వెళ్తున్నా. బిఫోర్ నేనే డ్రైవ్ చేసేదాన్ని కారు. ఇంకా పెళ్ళైన తర్వాత కిషోర్ తీసుకెళ్ళడం స్టార్ట్ చేశాడు. సో కిషోర్ ఇప్పుడు రాయచోటి వెళ్ళాడు, ఇంకా మేమే ఉన్నాం, నేను అమ్మ పూర్విక రాజమండ్రి అయితే వెళ్తున్నాము. ఈ సారీ వచ్చి మా తమ్ముడు నా కోసం కొన్నాడు.
ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. ఇది జిమ్మిచ్చు సారీస్, ముగ్గురు అక్క చెల్లెలకి సేమ్ తీసుకున్నాము, కలర్స్ వేరే ఉన్నాయి. ఇంకా మిగతా అంతా ప్యాకింగ్, ఇదంతా బట్టలు ఆల్మోస్ట్ అయితే పెట్టేసుకున్నాను. ఇంతకుముందు రాజమండ్రి వెళ్ళినప్పుడు ఒక హ్యాపీనెస్ ఉండేది. బట్ ఇప్పుడు ఎప్పుడైనా వెళ్ళాలి అంటే ఒక
ఏదోలా ఉంది కదా,
ఏదోలా అనిపిస్తుంది. ఎందుకంటే సో ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళినా మా ఫాదర్ ఉండేవారు, ఇప్పుడు మా ఫాదర్ లేడు.
నీ చేతులలో ఊయలలూగే ఆ సంబరమింకెప్పుడు?
ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఆ ఫీల్ అయితే ఉంటుంది.
ఏడుస్తున్నావా?
ఏంలే,
నీ భుజములపై తలవాల్చుకునే ఆ పండగ
ఇంతకుముందు మా నాన్న ఉండేవాడు, ఇప్పుడు లేడు.
నా ఊపిరివి నువ్వే.
నా లోటు ఎప్పటికీ ఉంటుంది ఫాదర్ లేదని. సో ఎంత ఎంత కంట్రోల్ చేసుకున్నా అది వచ్చేస్తానే ఉంది మా ఫాదర్ లేదనేది. సో హ్యాపీ ఫాదర్స్ డే నాన్న. ఈ సంవత్సరం మా నాన్న లేడు. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఉండేవాడు, ఇప్పుడు లేడు. ఇంకా అలవాటు చేసుకోవాలి లైఫ్ అనేది. సో మా నాన్నకి సంబంధించి కొన్ని అయితే పెట్టుకున్నా. అంటే మనిషి లేకపోవచ్చు కానీ మనిషికి సంబంధించిన జ్ఞాపకాలు మనతోనే ఉంటాయి కదా. సో ఇది వచ్చి మా నాన్న
అంటే తాతవన్నీ ఉంటే నీకు తాత ఉన్నట్టు అనిపిస్తుంది అంతే కదా?
ఇది వచ్చి మా నాన్న ఫోన్,
ఫోను.
నోకియా ఫోన్ వాడేవాడు. ఈ వాచ్ వచ్చి నేనే కొన్నా తాతకి, నేనే కొనిచ్చినప్పుడు మా నాన్నకి. ఇంక ఇవి నేను తెచ్చుకున్నా. ఊర్లో వచ్చి బైకు సైకిల్ అక్కడే ఉంది ఊర్లో. అది ఎవరికైనా ఇద్దామంటే మాకు నాకు మనసు రావట్లేదు. సో తను గుర్తుగట్లా ఉంచుకుందాం, కొద్ది రోజులు పాడైపోతే అది సెకండరీగా అని చెప్పి నేను అట్లా పెట్టుకున్నా బైకు సైకిల్. ఎలాగో తాళం లేదు కదా, లోపల పెట్టేస్తే అయిపోద్దిగా.
ఉమ్.
అది నింగి సైకిల్
సరే.
నువ్వు దాచుకోరా పెద్దయ్యాక. ఇటు సైడ్ రా ఇంకా కొంచెం. పెద్దయ్యాక వస్తుందా తీనా
<laughs>
రాదా?
ఆ స్టార్టర్ తాళం లేదు కదా.
పైకి ఎక్కుదా?
పైకి అది అట్టుకోవాలి, బ్రేక్ అట్టుకోవాలి.
వస్తుందా? వస్తుందా?
సో మా నాన్న బట్టలు ఇవి. ఇది నాకు చాలా ఇష్టం జుబ్బా.
జుమ్మా జుబా
జుబ్బా ఎక్కువ ఈ లింగి వేసేవాడు, ఈ లింగి ఒకటి అండ్ ఇదొకటి లుంగి.
ఎప్పుడు ఆ లొంగీసే వేస్తారు. ఇంకా ఈ టీ షర్ట్స్ కూడా.
సో ఈ టీ షర్ట్స్ కూడా నేనే కొనిచ్చినప్పుడు మా నాన్నకి.
రెడ్ అయితే నా ఫేవరెట్ టీ షర్ట్.
సో మనిషి లేకపోయినా జ్ఞాపకాలు మనతో ఉండాలి కాబట్టి బట్టలు అయితే నాతోనే పెట్టుకున్నా, ఎందుకంటే ఇవన్నీ నేనే కొనిచ్చిన మా నాన్నకి, చాలా నచ్చాయి అప్పుడు నేను కొనిచ్చినప్పుడు. సో ఇవి ఎప్పటికీ నాతోనే ఉంటాయి. ఎంత కంట్రోల్ చేసుకున్నా అవ్వట్లేదు. సో ఇప్పుడైతే రాజమండ్రి వెళ్తున్నాం కదా, ఎందుకో నాకు ఫాదర్ చనిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళడం కదా, నాకు అది అసలు అవ్వట్లేదు ఎంత కంట్రోల్ చేసుకున్నా. సో ఇవన్నీ మా నాన్నవన్నమాట, నేను గుర్తుగా పెట్టుకున్నా. సో ఇప్పుడైతే ఇంకా రాజమండ్రి స్టార్ట్ అయిపోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఒక రెండు మూడు రోజులు అక్కడే ఉండి వస్తాను. ఏదన్నా దేవుడు ఒక వరం ఇస్తే ఏం కావాలని అడిగితే పక్కా నేను అడుగుతా, మా నాన్న కావాలని అడుగుతా. అంటే మనిషి ఎలాంటి వాడైనా మనకి ఆ బాధ అనేది ఎప్పటికీ ఉంటుంది. తాగుబోతైనా తిరిగిపోతైనా ఎవరైనా కానీ ఫాదర్ అనేది ఒక ఎమోషన్ అమ్మాయిలకి, అది లేని వాళ్ళకి ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. ఎందుకు దూరంగా ఉంటున్నారు అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తెలుస్తుంది కానీ చూసే వాళ్ళకి తెలియదు. ఏ దిష్టి తగిలిందో ఏమో తెలియదు, మా ఫాదర్ లేకుండా అయిపోయాడు. సో రైట్ నా ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాను. ఎక్కువసేపు ఉంటే మళ్ళీ వీలైతే ట్రావెలింగ్ బ్లాగ్ కూడా షూట్ చేస్తే ఇది ఒక నాకు మెమొరబుల్ డేలా ఉండిపోవాలి. స్టార్ట్ అయ్యాక మళ్ళీ టచ్లోకి వస్తాను. Once again happy Father's Day నాన్న. ఎదరికెళ్ళాక విజయవాడ చూపిస్తుందా?
లెఫ్ట్ చూపించదమ్మా.
సో ఇక్కడ రోడ్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము. మా అమ్మ చెప్తుంది రూట్ నాకు, ఎదరికెళ్తే విజయవాడ చూపిస్తుంది అంట.
మా ఇక్కడే విజయవాడ ఉంది, బ్లూ బోర్డ్ పైన.
సో ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాము. మా పూర్వీకకి అయితే నా కార్ నచ్చలేదంట.
నాకు కంఫర్ట్ లేదు.
సో దారి దారిన కుదిరితే వీడియోస్ చిన్న చిన్న క్లిప్స్ అవి షూట్ చేస్తూ ఉంటాను. కొంచెం డ్రైవింగ్ చేయాలి కదా. సో ఇక్కడ విజయవాడ వెళ్ళే రోడ్లో వీళ్ళు స్క్రాచెస్ పడతాయి కదా జనరల్ గా కార్కి, అవన్నీ క్లీన్ చేస్తారంట. ఏంట్రా?
క్లీన్ కార్, కొత్త కార్ లెక్క అవుతుంది. ఇంకా
సో అవన్నీ క్రాచెస్ అన్ని తీస్తారంట, ఒకసారి చూద్దాము.
కొంచెం బెల్ వస్తుంది.
పోతుంది మళ్ళీ మీ దగ్గర కొనుక్కోవాలిగా నేను, మళ్ళీ నాకే బాధ అనిపిస్తుంది.
సీరియల్ యాక్టింగ్ చేస్తారు, సీరియల్ యాక్టింగ్ చేస్తారు. స్క్రాచెస్ పడకుండా అట్లా కోటింగ్ మిషన్ తెచ్చి బండిని కడగాల్సిన చూడాల్సిన అవసరం లేదు. మనం డోర్ కడగాలంటే బకెట్ వాటర్ ఇట్లా గాలి ఇట్లా స్ప్రే చేసుకొని మన పార్క్లో పెట్టినప్పుడు చిన్నపిల్లలు ఇట్లా లైన్స్ పెడుతుంటారు కదా, అలాంటి లైన్స్ అనేది పడకుండా
ఇవి పోవా?
ఇవి కూడా వెళ్ళిపోతుంది, మొత్తం పోతుంది. చేసి ఒకసారి నేర్చుకొని టచ్ చేయండి కదా, గోర్లతో పోయి గోర్లతో
స్మూత్ గా ఉంది, గరుగ్గా ఉంది, ఇక్కడ స్మూత్ గా ఉంది.
గీతలు అనేది పడాలి. ఇంకొకటి గ్లాస్ కూడా మనం సడన్గా వైపర్ వేసుకుంటాం, అప్ డౌన్ చేస్తుంటాం. వైపర్ వేసినప్పుడు చిన్న చిన్న ఇసుకరాలు ఉండి లైన్ పడుతుంది. మన ఇంటి దగ్గర ఇట్లా బోర్ వారుతో కడిగినప్పుడు ఏమైతుందంటే సాల్ట్ ఫామ్ అయ్యి వాటర్ బబుల్స్ ఏర్పడతాయి. ఇట్లా బబుల్స్ కూడా రాకుండా నీట్ గ్లాస్ అండ్ బాటిల్ ఇట్లా స్ప్రే చేసుకొని ఇక్కడ మాత్రం పోదు మేడం, ఇక్కడ ఫైబర్ బయటకు వచ్చింది. బ్యాక్ సైడ్ బంపర్ కూడా పోతాయి. అయితే అయిపోదా ఇంకా అయిపోయింది. ఇగో తీసుకెళ్ళి, ఇగో తీసుకెళ్ళి హోమ్ అది అయిపోయిందా? అంతే మేడం. ఇట్లా స్ప్రే చేసి ఇది చూస్తే కదా అయిపోతుంది. ఇక్కడ మాత్రం మనం ఇక్కడ తీసినాం, ఇక్కడ ఫైబర్ మొత్తం బయటకు వచ్చింది.
మీరు లాస్ ఏం కాదు, ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్ టూ.
పే చేస్తావా?
వాళ్ళు ఫస్ట్ ఫ్రీ అన్నారు. సో ఇప్పుడు అంతా చేసిన తర్వాత అది తీసుకోండి ఇది తీసుకోండి అంటున్నారు. నేను ఆల్రెడీ దిగినప్పుడే చెప్పాను నాకు అవసరం లేదని చెప్తే, లేదు మేడం చూడండి నచ్చితే తీసుకోండి లేకపోతే లేదన్నారు. ఇప్పుడు తీరా చూస్తే అది తీసుకోండి మేడం థౌజండ్ రూపీస్ మీకు ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాము అలా ఇలా అని చెప్తున్నారు వాళ్ళు.
ఏంటో
అంతే కదా,
అందుకే కొంతమంది నవ్వకూడదు. ఫ్రీ మా ఫ్రీ అంటే ఎవరికైనా డౌట్ వస్తుంది, నీకే రాలేదు మా డౌట్.
అందుకే చెప్పాను నేను దిగొద్దని చెప్పాను నీకు.
నానా, నేను వద్దని చెప్పిన వాళ్ళే కదా చూడండి మేడం అన్న వల్ల నేను దిగిన, లేకపోతే నాకేం అవసరం చెప్పు.
మరి నువ్వెందుకు దిగినా? వెళ్ళ వెళ్ళిపోవచ్చు కదా.
సరే బయలుదేరదాం పద.
ఇప్పుడు పే చేసావా డబ్బులు?
తీసుకోవాలా నేను?
ఏ
నీ కూతురు వెనక.
ఎట్లా ఎక్కడని రావట్లేదా?
లాస్ట్ ఇక్కడ నుంచి ఎక్కచ్చు.
ఇప్పుడు చెప్పు, ఈ కార్ ఎవరిది?
నా కారు ఇది, నేను డ్రైవ్ చేసుకుని పోతా.
నువ్వు పెట్టావా ఇక్కడ నీ కారా?
అవును, ఇది మాత్రం ఇది రావట్లేదు.
ఈ కార్ నెంబర్ ఎంత? చూడకుండా చెప్పాలి మరి, నీ కారు అన్నావుగా. ఏయ్
వన్ వన్ వన్
నీ కారేనా? బాగుంది నాన్న నీ కారు.
చూసావా ఇది? నేను దీన్ని ఇట్లా మనం వెళ్ళిపోతా. ఇది నా
చదువు, అదేంటో చదువు. ఏం హౌస్ అది?
Fancy house.
ఫ్యాన్సీయా?
ఫ్యాన్సీ.
సో ఇక్కడ మనకి హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది. పెద్ద హనుమాన్ ఉంటాడు ఇక్కడ విజయవాడ దగ్గర. అంటే ఇక్కడ వచ్చామంటే విజయవాడ వచ్చామని అర్థం. చూడమ్ ఎంత పెద్దగా ఉన్నాడో, చాలా పెద్ద హనుమాన్. ఈ వర్షం ఏందో గాని నా నా టైం ఏం బాగాలేదేమో తెలియదు. ఒక చోట వర్షం వస్తుంది, ఒక చోట వర్షం రాదు. ఎందుకో లేదు, సడన్ గా మబ్బు పట్టేసింది. ఆరైంది టైము, ఆరింటికే మబ్బు పట్టేసింది. నాకు ఎట్లా ఉందంటే ఎక్కడన్నా రోడ్ కన్ఫ్యూజ్ అయితే నా పరిస్థితి ఏంటా అన్నట్టుండి ఇంక ఇట్లా రూట్ మ్యాప్ పెట్టుకొని దీని లెక్క ప్రకారం వెళ్తున్నా, ఏమవుతుందో ఏమో తెలీదు. అందుకే నాకు అర్థమైంది ఏంటంటే ఎర్లీగా బయలుదేరాలి.
నేను చెప్పాను కదా పదింటికల్లా బయలుదేరచ్చు అంటే.
ఏమో తొందరగా వెళ్ళిపోవచ్చు అనుకున్నాను, ఇట్లా అవుతుందని నాకేం తెలుసు. సడన్ గా మబ్బు పట్టేసింది, వర్షం పడతా ఉంది.
Keep right onto Chennai Kolkata Highway towards Eluru.
వెనక్కుండి మనం కొంచెం.
In three and a half kilometers.
So మళ్ళీ ఇక్కడ వర్షం లేదు, అక్కడ విజయవాడ దగ్గర పడింది. మళ్ళీ ఇదంతా వర్షం లేదు, కానీ మబ్బు అయితే వేసింది, కొడుతుంది గట్టిగా, ఎప్పుడు కొడుతుంది తెలీదు. టైం అయితే సిక్స్ థర్టీ అయిపోయింది. సో ఆల్మోస్ట్ నేను వెళ్ళేసరికి నాకు తెలిసి నాకు తెలిసి ఒక నైన్ అయిపోద్ది అనుకుంటా, అటు తిరిగి ఇటు తిరిగి. రీచ్ అయ్యాక ఇంక మళ్ళీ టచ్లోకి వస్తాను, ఎందుకంటే డ్రైవింగ్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి కదా.
మా పూర్వీ లేచిందో లేదో పడుకుంది.
పడుకొని
పడుకుంది.
అమ్మమ్మ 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 ఇక్కడ, అమ్మమ్మ ఇక్కడ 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 అమ్మమ్మ నేనే నేను చూసింది.
మా తీతి మళ్ళీ వచ్చేస్తారు పెద్దనాన్న.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్.
బాయా పెద్దనాన్న అప్పుడే రా, నువ్వు లోపలికి వెళ్ళు, నేను పిలిచినప్పుడు రా, నువ్వు లోపల పో. లోపల
ఏది ఏదో ఊహించుకుంటున్నాడు నాన్న, పాపం నాన్న.
పెద్దనాన్న రా పెద్దనాన్న. బాబు నువ్వు గంట సేపు చేయు బాబు, దా బాబు.
బావా
ఏంటి?
దా సర్ప్రైజ్ నీకు ఫాదర్స్ డే, పక్కన కూర్చోబెట్టుకో.
కళ్ళు మూసుకో. ఏ బాబు స్టైల్ వద్దు కానీ ఈడ కూర్చో,
Father's day.
అంత సిగ్గొద్దు, కూర్చో.
అయ్యి బాబోయ్.
అయ్య బాబు
ఏం తెచ్చిందో
ఏమొస్తుందో చూడండి.
చూ నోరు మూసుకున్నామే బాబా.
కళ్ళు మూసుకుంటావా కొంచెంసేపు?
దా ఏది?
బావ రియాక్షన్ చూడాలి ఇప్పుడు.
అయ్యో ఏమిటి రాసమ్మా పేరు?
బావా పిల్ల ఎంత ప్రేమగా రాసిందో తెలుసా నీకోసము.
ఇది కనీసం వాచ్ ఉంగరం కూడా కదా. ఇందాక వచ్చేటప్పుడు వాచ్ ఉంగరం అనుకున్నది కానీ మరీ పేపర్ ఇస్తాం అనుకోలేదు నేను.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
చూపించు బావా ఏం రాసిందో.
ఇది చూడు క్వీను, ఇట్లా పెట్టుకోవచ్చు, కట్ చేసుకొని టోపీ నీకు తెచ్చిన ఇది పెట్టుకోవచ్చు, ఇది మీసం పెట్టుకో.
Happy Father's Day.
హ్యాపీ ఫాదర్స్ డే చెప్పు.
Thank you.
Thank you.
A happy fathers day పెద్దనాన్న,
Happy Father's Day పెద్దనాన్న.
Thank you.
మంచిగా చెప్పు.
హ్యాపీ ఫాదర్స్ డే పెద్దనాన్న.
Thank you.
ఇంకా నాకు కూడా గిఫ్ట్ ఇచ్చిండు, భయపడేది.
నాకు లైఫ్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా.
నాకు కూడా లైఫ్ లాంగ్ గుర్తున్నది ఇచ్చినావు,
ఆ? నేనేమి ఇచ్చినాను?
ఇచ్చిన వారు ఉందిగా, ఇంత ఇంత కొమ్ములున్నాయి.
ఆ, ఆ, అది సర్ప్రైజ్ నీకు.
సర్ప్రైజ్ నా భయం వేసింది.
నీ సర్ప్రైజ్ మర్చిపోలేకపోతున్నాడు.
మళ్ళీ ఉంచే నీ దగ్గర. ఆ? ఉంచే ఉంచే అమ్మా.
మరి గిఫ్ట్ నాకు డబ్బులు లేవా?
కాదు
అబ్బా.
బాబోయ్, రూపాయలు అడుగుతుంది బాబా,
అయ్యో రిటర్న్ గిఫ్ట్ డబ్బులు అంట.
రూపాయలు అడుగుతుంది.
అమ్మ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నా?
కాదు, గిఫ్ట్ అంటే పెద్దనా ఏదో పెద్ద తెచ్చేస్తున్న బహుమతి అనుకున్నాడు పాపం.
బావ ఏమనుకున్నాడంటే ఏదన్నా ఒక వాచ్ అన్నా రింగ్ అన్నా అనుకున్నాడు.
ఏదో గోల్డ్ వాచ్ అనుకున్నారు,
ఓ లక్ష రూపాయలు విలువ చేసి వస్తువు ఇస్తున్నావేమో అనుకున్నాను. ఇందాక అనేసింది, ఇందాక ఏమనేసింది, నువ్వు అంత ఎక్స్పెక్ట్ చేయకమ్మా, ఓ వాచి ఉంగరం అలాంటివి ఇస్తాను.
స్కూటీ అన్నారు మా ఇందాక స్కూటీ అన్నా. బాబు ఇది కూడా నీ గిఫ్ట్
అయ్యో నువ్వు ఆడుకునే అన్ని తెచ్చేసినట్టుకున్నావు నాకు. ఆ? అయ్యో బాబు ఇదేంటిది?
డ్రెస్ బొమ్మది నీకే, నువ్వు వేసుకో, నువ్వు వేసుకోవాలి.
ఇస్తేనా డబ్బులు దాచుకోవడానికి అదేనా? ఉం.
ఇంత ఇంత బొమ్మ
గిఫ్ట్ బాగుందా బావా?
అవునమ్మా.
ఇదో డ్రెస్ నీకు బాగుంది, డ్రెస్ నీకు, ఈ డ్రెస్సులు అన్నీ నీకు.
అయ్యో బాబోయ్. ఉం, ఓకే. ఉం, పోన్లే.
Subscribe now and press the bell icon. Never miss an update.